హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? మనము ఎప్పట్లాగే ఒక మంచి బిజినెస్ ఐడియా గురించి మీకు చెప్పడానికి, మీతో కలిసి పంచుకోవడానికి ముందుకు వచ్చేసాము. ముందుగా అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ గురించి ఇంకొంతమందికి తెలియజెప్పండి. వివరాల్లోకి వెళ్తే ఏఎస్ క్వాలిటీ ప్రోడక్ట్స్ నెల్లూరు వారు మనకు ఒక మంచి బిజినెస్ అవకాశాన్ని గురించి అయితే చెప్తున్నారు. అది ఏంటంటే, వీరి వద్ద 25 రకాల పూజా ప్రోడక్ట్స్, అగరబత్తి, ధూప్ స్టిక్స్, కప్ సాంబ్రాణి, కర్పూరము, గడ్డ కర్పూరము, ఇటు దీపారాధన ఒత్తులు, పలు రకాల 25 రకాల పూజా సామాగ్రి కానీ హోమ్ నీడ్స్ ప్రోడక్ట్స్ కానీ తయారవుతాయి అన్నమాట. వీడు ఏం చెప్తున్నారంటే, వీళ్ళు ప్రతి డిస్టిక్లో, ఏపీ తెలంగాణలో మొత్తంలో డిస్ట్రిబ్యూటర్స్, డీలర్స్కి ఈ ప్రోడక్ట్ని సప్లై చేయాలి, హోల్సేల్లో సప్లై చేయడానికి ప్రతి ఏరియాలో నియమించుకోవాలని అనుకుంటున్నారు. దీనికి ఎలాగంటే, ఎవరు అర్హులు ఎవరు అర్హులు కాదు అనుకుంటే, ఎవరైనా బిజినెస్లో స్థిరపడాలి, మంచిగా బిజినెస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు. బిజినెస్ చేస్తున్న వారు కానీ, కొత్తగా స్టార్ట్ చేస్తున్న వాళ్ళు కానీ ఎవరైనా చేసుకోవచ్చు. కాకుంటే బిజినెస్లో ఒడిదుడుకులు ఎట్లా ఉంటాయి, ఎలా చేసుకోవాలి అనేది ఒక ప్లానింగ్గా కంపెనీ వాళ్ళ వద్ద కానివ్వండి, మీరు ఓన్గా కానివ్వండి తెలుసుకొని మంచిగా చేసుకుంటే మంచి లాభాలు అనేది వస్తాయి. ఇంకా వాళ్ళ కంపెనీ వారు ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు డీలర్షిప్ తీసుకున్న వాళ్ళ వ్యక్తికి వాళ్ళు ఇచ్చే బెనిఫిట్స్ ఏంటంటే, డిపాజిట్ అయితే ఏమీ కట్టాల్సిన అవసరం లేదు. డిపాజిట్ కట్టకుండా మీరు తీసుకున్న డీలర్షిప్కి ఎంతకైతే స్టాక్ కావాలో అంతకు మాత్రమే తీసుకునే అవకాశం అయితే ఉంది. స్టాక్ తీసుకోండి, మీ మండల ఈ ప్రాంతాన్ని కానీ, జిల్లా హెడ్ క్వార్టర్ కానీ ఎంతకైతే కెపాసిటీ ఉంటుందో, ఎంతకైతే సేల్ చేసుకోవచ్చో అంతవరకు స్టాక్ తీసుకోండి, మంచి మార్జిన్లు వస్తాయి. సపోజ్ 100 రూపాయలు ఉన్న ప్రోడక్ట్ అనుకోండి ఎంఆర్పి, వీరి వద్ద 35 నుంచి 30 రూపాయలు, 35 రూపాయల లోపలే వస్తుంది అన్నమాట. మంచి మార్జిన్ 75%, 70% మార్జిన్ ఉంటుంది కాబట్టి మనము హోల్సేల్గా మంచిగా సప్లై చేసుకోవచ్చు. మంచి బిల్లింగ్ కూడా ఉంటుందన్నమాట. కనీసం ఒక నెలకి 2 లక్షల ప్రోడక్ట్ మనం అమ్ముకున్నా కానీ కనీసం 50,000 మనకు మిగలడం ఖచ్చితంగా ఉంటుంది. ఏ బిజినెస్లో కూడా మనకి ఇంత ఆదాయం అయితే కనిపించదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక కిరాణా షాప్ పెట్టాలన్నా కానీ 5 లక్షల వరకు అవుతుంది. కానీ ఒక 2 లక్షలు, 1,00,000 రూపాయల పెట్టుబడిలో కూడా ఈ బిజినెస్ అయితే చేసుకోవచ్చు. ప్రతి సంవత్సరం పొడవునా కూడా మనము ఏదో పూజలకి మన ఇంట్లోనే అగరబత్తి కప్ సాంబ్రాణి కానీ కర్పూరం కానీ వాడుతూనే ఉంటాం. ఇంకా ప్రతిరోజు కూడా వీటి అవసరం ఉండడం వల్ల బిజినెస్ తగ్గకుండా మంచిగా ఆదాయాలు అయితే వస్తుంటాయి. మనం ఇప్పుడు వీళ్ళు ఇచ్చే బెనిఫిట్స్, మరో బెనిఫిట్స్ ఏంటంటే, మ్యాన్ పవర్ అయితే ఆర్డర్స్ తెచ్చివ్వడానికి మీరు ఎక్కడైతే డీలర్షిప్ తీసుకుంటారో ఆ ప్రాంతంలో ఎగ్జిక్యూటివ్ని వీళ్ళే కంపెనీ వారే నియమిస్తారు. అతను ఏం చేస్తాడంటే, మీకు ఆర్డర్స్ ప్రతి ఊర్లో కూడా అతను తిరిగి హోల్సేల్ షాప్లకి వెళ్ళి మన ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఆర్డర్స్ అయితే తెచ్చిస్తారు. మనకి గోడౌన్కి రెంట్ కూడా కంపెనీ వారే కడతారు. బాగా సేల్స్ పెంచినట్టు చేస్తునే వాడికి, డీలర్స్కి వెహికల్ సౌకర్యం, ఆటో కూడా కంపెనీ వారు అందిస్తారనమాట. ఇన్ని సదుపాయాలు ఇస్తుండడం వల్ల మనం మంచిగా పుష్ అయిపోయి తొందరగా మార్కెట్లో నిలబడేదానికి మంచి అవకాశం ఉంటుంది. ఇటు ప్రోడక్ట్ రేట్లు తక్కువలో ఉండి క్వాలిటీ ఉన్న ప్రోడక్ట్ బాగున్న ప్రోడక్ట్ అయితే మనకు మంచి లాభాలు అయితే వస్తాయి. క్వాలిటీ ఉన్న ప్రోడక్టు, ఎటువంటి డిపాజిట్ లేకుండా, vehicle support, man power support, rent support, ఇంతకు మించి ఏ కంపెనీ కూడా ఇన్ని బెనిఫిట్స్ కంటే ఎక్కువ ఎవరు నాకు తెలిసి ఇవ్వలేదు. అందువల్ల ఏంటంటే మీరు కొత్తగా ప్రారంభించినా కానీ, ఇంకేదైనా ఇంతకుముందు ఏదైనా చేస్తున్న వాళ్ళు కానీ కూడా దీంట్లో అయితే తొందరగా సెటరేట్ అయ్యేదానికి, అంటే తెలిసిన ప్రోడక్ట్ కాబట్టి, అందరికీ తెలిసిన ప్రోడక్ట్, కొత్త ప్రోడక్ట్ అయితే ఏదన్నా ఇది పోతుందా పోదా అనే సందేహాలు ఉంటాయి కాబట్టి మనకు 10 రకాల కంపెనీలు ఆల్రెడీ ఉన్నాయి, మనది ఒక రకం కంపెనీ అనమాట. ఏంటంటే మనం వెళ్ళినప్పుడు ఎగ్జిక్యూటివ్ కానీ మనం కానీ కస్టమర్స్కి, మన హోల్సేల్ సప్లయర్స్కి కానీ కిరాణా షాప్ వాళ్ళకి కానీ ఎక్స్ప్లెయిన్ మంచిగా చేసుకొని మన ప్రోడక్ట్ గురించి చెప్పుకోగలిగితే మంచి మంచి పెద్ద పెద్ద ఆర్డర్లు వస్తాయి, బాగా సేల్ అవుతుంది, మంచి ఆదాయాలు వస్తాయి. కంపెనీ వారు ఏం ఆశిస్తున్నారంటే మంచిగా వర్క్ చేసే కష్టపడే తత్వం ఉన్న వాళ్ళకి మాత్రమే డీలర్షిప్ ఇవ్వాలి అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు మంచివారి కోసం. మంచివారు అంటే వర్క్ మీదే ఆధారపడి చేసేవాళ్ళు అనమాట. వర్క్ మీద ఆధారపడడం అంటే ఏంటంటే ముందు వర్క్ని ఇప్పుడు కిరాణా షాప్స్కి ఎగ్జిక్యూటివ్ చేస్తాడు, ఆర్డర్లు వస్తాయి అనుకోకుండా మీరు కూడా తల ఒక చెయ్యేసి ఎగ్జిక్యూటివ్ చేత ఆర్డర్స్ తెప్పించుకోగలిగిన వాళ్ళకి మాత్రమే ఈ అవకాశం వస్తుందన్నమాట. ఒకసారి కంపెనీ వారి దగ్గరికి వెళ్ళి కలిసి ప్రోడక్ట్ అంతా చూసుకొని మేము చేయగలము అనుకుంటేనే ఈ ప్రోడక్ట్లోకి ముందుకు దిగగలచ్చు. లేదు మనకు అవ్వదు అనుకుంటే విరమించుకోవచ్చు. ఎటువంటి బలవంతము చేసుకోవాలనేది ఏమీ ఉండదు. ఇంకపోతే మంచి ప్రోడక్ట్ కాబట్టి ప్యాకింగు క్వాలిటీ బాగుంటాయి కాబట్టి మీకు మంచి ఆదాయాలు అయితే వస్తుంది. వీళ్ళ దగ్గర ముగ్గురాయి దగ్గర నుంచి చూస్తున్నారు కదా, కోన్ టైప్ ధూప్ స్టిక్ అనమాట. అవి కానీ ఇంకా అన్ని ప్రతి రకం పూజ ప్రోడక్ట్, ఇంట్లో వాడే ప్రోడక్ట్స్, స్క్రబ్బర్ షీట్లు, గ్రీన్ పీసు, స్టీల్ పీసు, గిన్నెలు తోమే పీసులు ఉంటాయి కదా, అవి కూడా వీళ్ళ దగ్గర మంచి మార్జిన్కి అయితే దొరుకుతాయి. ఫుల్ డిమాండ్ ఉంటుంది మార్కెట్లో, మంచి ఆదాయాలు అయితే వస్తాయి. సంవత్సరం పొడవునా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా జరిగిపోయే బిజినెస్ అనమాట. ఇంతకు మించి మనకి మంచి బిజినెస్ అంటే ఏది నాకు తెలిసి లేదు. ఇదైతే ఒకసారి మీరు ట్రై చేయొచ్చు, 100% కూడా బాగా మంచి ఆదాయాలు కూడా వస్తాయి. అగరబత్తి, ధూప్ స్టిక్స్ ఎక్స్పైర్ అయ్యే ఐటమ్ అయితే కాదు ఏది కూడా. మీ దగ్గర మంచిగా ప్యాకింగ్ చేసి ఉంటాయి, మంచి బ్రాండింగ్ ఉంటాయి, క్వాలిటీ కూడా బాగుంటాయి. కాబట్టి మీరు ఎక్కడికి పోయినా కానీ మంచి సేల్స్ ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే మంచి సేల్స్ వస్తుంది. మ్యాన్ పవర్ కంపెనీ వాళ్ళు ఇస్తారు, వాళ్ళకి శాలరీస్ ఇస్తారు, వెహికల్ వస్తుంది. ఇన్ని ఇస్తున్నారు కాబట్టి, ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి తొందరగా పికప్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటాయి. ఏ కంపెనీ వారు కూడా మనకి డిపాజిట్ లేకుండా డీలర్షిప్ అయితే ఇవ్వరు. ఇచ్చినా కానీ మ్యాన్ పవర్ ఇవ్వరు, రెంట్లు ఇవ్వరు. ఇవన్నీ కూడా మనమే పే చేసుకోవాలి. మనమే పే చేసుకొని వీటన్నిటికీ పోను వచ్చిన ఆదాయమే మనకు వస్తుంది. కానీ ఇవేవి కంపెనీ వారు ఆశించడం లేదు. కంపెనీ వారే మీకు ఇంత ఫుల్ 100% సపోర్టింగ్ ఇచ్చి మీరు ఎదగడానికి కూడా తోడ్పడుతున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని మంచిగా సద్వినియోగం చేసుకొని డీలర్షిప్ కానివ్వండి, మండల డీలర్షిప్ తీసుకోవచ్చు, జిల్లా డిస్ట్రిబ్యూషన్ తీసుకోవచ్చు, లేదా మన ఫ్రాంచైజీస్ తీసుకోవచ్చు. అంటే కంపెనీ వారి ఫ్రాంచైజీస్ ఉంటుంది, అది కూడా తీసుకోవచ్చు. ఏదైనా కానీ మంచిగా ఎదగాలి, బాగా సంపాదించుకోవాలనుకునే వాళ్ళకి ఇది ఒక సువర్ణ అవకాశంగా చెప్పాలి. ఇంకెందుకు లేటు, ఒకసారి చూడండి, వెళ్ళి కంపెనీ వారితో మంచి చెడు మాట్లాడండి, ఎలా చేసుకోవాలని ట్రైనింగ్ తీసుకోండి. తెలియకపోతే ఎలా చేసుకోవాలి, ఎంత పెట్టుబడి పెట్టాలి, ఎంత ఫస్ట్ ఆర్డర్ ఎంత పెట్టాలి, ఎంత పెడితే ఎంత ఉంటుంది, ఎంత మార్జిన్కి వస్తాయి, మొత్తం ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోండి. తెలుసుకొని మీ ఏరియా ఎక్కడైతే చేయాలనుకుంటున్నారో ఒక మంచి ఎగ్జిక్యూటివ్ని నియమించుకొని మంచిగా వర్క్ చేసుకోండి, మంచిగా ఎదగండి. ఎదిగి మంచిగా లైఫ్లో స్థిరపడాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అనే చెప్పుకోవాలి. మీ ఇంటి వద్ద నుండి కూడా మనం డిస్ట్రిబ్యూషన్ అనేది నడిపించుకోవచ్చు, మంచి ఆదాయాలు అయితే పొందొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నీకు నెక్స్ట్ కూడా ఇంకొక మంచి బిజినెస్ ఐడియాతో కానీ, ఇంకేదన్నా కొత్త కొత్త మీకు తెలియని అవకాశాల గురించి కానీ, ఏదైనా తెలియని విషయాల గురించి కానీ ఇంకోసారి మనం ఇంకో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం. Okay friends.